హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గోంగూర పప్పు చేస్తున్నానండి. నేను చేసే పద్ధతిలో చేస్తున్నాను చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఈ గ్లాస్ పప్పు తీసుకున్నానండి. రెండు కట్టలకి ఈ గ్లాస్ పప్పు తీసుకున్నా. ఈ కడిగి పెట్టుకోవటం అండి స్టవ్ మీద. పచ్చిమిరపకాయలు ఇరవై నుంచి ఇరవై ఐదు కాయ నుంచి, ఇవి కొంచెం కారం ఉండవండి కాయలు, లావు కాయలు కారం ఉండవు. సన్నకాయ అయితే కనుక తక్కువ వేసుకోవచ్చు. నాకైతే ఇవి కారం ఉండవు కాబట్టి ఒక ఇరవై ఇరవై ఐదు కాయలు తీసుకున్నానండి నేను. ఈ ఈ పచ్చిమిరపకాయలు ఇందులో పెట్టేద్దామండి, కడిగి పెట్టేద్దాం. అంటే కందిపప్పు కడిగి పెట్టుకున్నా. ముందు మెయిన్ ఏంటంటే ఈ దబర తీసుకుంది పప్పు వండుకోవడానికి బాగుంటుందండి ఈజీగా. పెద్ద దబర ఇది నేను పప్పు వండుకోవడానికే వాడతానండి. ఇది కడిగి పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు వేసేస్తున్నా. ఈ పప్పు మా అమ్మ చేసేదండి, మా అమ్మ మా అత్తమ్మ చేసే పప్పు అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ లేకుండా చేస్తారండి వాళ్ళు. గోంగూర పప్పుకి ఉల్లిపాయ వాడరండి అసలు. పొయ్యి మీద పెట్టేసి ఎక్కువ ఉడకక్కర్లేదండి, కొంచెం ఉడికితే చాలు, మరి మెత్తగా ఉడకక్కర్లేదు. ఆ తర్వాత గోంగూర పెట్టుకుంది, ఎందుకంటే రెండు కట్టలు గోంగూర తీసుకున్నా నేను. రెండు కట్టల గోంగూరకి ఒక గ్లాస్ పప్పు వేసుకున్నానండి. ఇది అంటే పావు కేజీకి తక్కువగా ఉంటుంది. ఒక గ్లాస్ పప్పు వేసుకున్నా, ఒక టమోటా. ఇంక ఇది ఈరోజు చేసే పప్పు అండి, చూపిస్తా. ఏమి ఈజీగా అయిపోయింది. పప్పు ఉడికిందండి, మెత్తగా ఉడకక్కర్లేదండి, ఇట్లా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికితే సరిపోతుంది. పసుపు వేసుకున్నా. గోంగూర మూడు సార్లు కడిగి పెట్టుకున్నానండి నేను. గోంగూర పెడుతున్నాను. ఆకుకూరలు కాస్త మూడు నాలుగు సార్లు కడుక్కుంటేనండి, లేకపోతే ఇసుక ఉంటుంది లోపల. టమోటా ఒకటి పెడుతున్నానండి. టమోటా కంపల్సరీ పెట్టాలండి గోంగూర పప్పుకి. కొత్తిమీర కట్టండి. ఇది పప్పులేకి కంపల్సరిగా ఈ కొత్తిమీర ఉంటేనే నేను గోంగూర పప్పు చేస్తానండి, ఇలాంటి చేయను. ఇదిగోండి గోంగూర కొత్తిమీర.
ఒక కట్ట తీసుకున్నానండి. దీనివల్ల మనకి గ్యాస్ రాకుండా ఉంటుంది. మెయిన్ కడుపులో మంట అందురాదండి. గోంగూర పప్పు తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకింతేనండి, ఇంకేమీ ఎక్కర్లేదు. ఉప్పు పెట్టేస్తా, రుచికి తగ్గట్టు ఉప్పు అండి. ఇంతేనండి. గోంగూర ఉడకనిచ్చి దింపేసి ఎనుపుకుందామండి. ఇంతే, మూత పెట్టేసుకుందాం. పప్పు ఉడికిపోయిందండి. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. ఇంకెనుపుకుందామండి. ఇది పప్పు తొందరగానే ఈజీగా అయిపోయిద్దండి. ఏ పప్పు అయినా పావు గంటలో పప్పు అయిపోతుంది. ఇంకెనిపేసుకుందామండి. ఎనిపే పద్ధతి కూడా చూపిస్తానండి. నేనైతే కింద కూర్చొని ఎనుపుతానండి. పప్పు గుత్తి పెట్టుకొని ఇట్లా కింద కూర్చొని ఎనుపుకుంటానండి. మెత్తగా మెదిగిపోవాలి ముందు పప్పు. పప్పు నేను చూపించు. ఇలా మెతుకుంటే మిరపకాయ అసలు అంతా నీట్గా మెదిగిపోయిద్ది. ఇదిగోండి పప్పు మెదిపి వేసుకున్నా బాగా కలిసిపోయేటట్టు, ఎక్కడ పచ్చిమిరపకాయలు లేకుండా చూసుకోండి. బాగా మెదిపేసాను. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపుకు ఆయిల్ పోసి పెట్టాను చూడండి నేను. కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అండి. గోంగూర పప్పు చాలా బాగుంటుంది. ఆయిల్ వేసాను చూడండి. ఈ పప్పు రాత్రి చేసి పెట్టుకుంటే మాత్రం అండి ఉదయానికి టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఒక నైట్ కనుక ఉంటే కనుక పప్పు టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ కాగిందండి. తాలింపు గింజలు వేస్తున్నా. ఎండు మిరపకాయలు రెండు రెండు మూడు కాయలు చుంచి పెట్టుకున్నానండి. చిన్నులపాయలు నేను పెద్ద గడ్డ రెండు, చిన్న గడ్డలు రెండు తీసుకున్నానండి నేను. ఇక చిన్నులపాయ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. గోంగూర పప్పుకి చిన్నులపాయ ఉంటేనే టేస్ట్ అండి బాగా. కరివేపాకు కడిగి పెట్టుకున్నానండి నేను. ఇది ఎర్రగా వేగనిద్దామండి.
మా ఇంట్లో ఇష్టంగా తింటారండి పప్పులు. ఏ పప్పు అయినా బాగా ఇష్టంగా తింటారు. ఈ పప్పు అయితే ఇంకా ఇష్టంగా తింటారండి. గోంగూర పప్పు పిల్లలందరికీ ఇష్టం, ఇంట్లో అందరికీ చాలా బాగా ఇష్టంగా కడుపు నిండా ఉదయం పూట అన్నం టిఫిన్లు కూడా తినరండి, అన్నం వండేసుకొని పప్పు వేసుకొని తింటారు. ఇదిగోండి వేగిపోయింది. చిన్నుల్లిపాయ ఎర్రగా ఏగకుండా ఉంటే బాగుంటుందండి, తినడానికి బాగుంటుంది పప్పులోకి. నేను ప్రతి దాంట్లో మెంతిపిండి అయితే కంపల్సరీగా వాడతానండి. పప్పులలో అయితే ఇంకా బాగా వాడతాను. వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతిపిండి అండి, ఒక స్పూన్ వేసాను. అన్ని కూరల్లో వాడుకుంటానండి నేను. వేగిపోయిందండి పప్పు గుమ్మరిద్దాం. చూడండి, అలా పెట్టేస్తే స్మెల్ పోకుండా లోపలికే ఉండిపోయిందండి. బాగా మంచి వాసన వస్తుంది చూడండి పప్పు. నూనె అంతా మొక్క పప్పుకు పట్టుకొనియండి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. చూడండి, చిన్నుల్లిపాయలతో చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ అనేది వాడలేదు నేను ఈ పప్పుకైతే, ఉల్లిపాయ వాడనండి అసలు. అయిపోయిందండి, ఇంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఒకసారి చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్గా ఉందండి. చాలా బాగా కుదిరింది. నేను చేసిన పద్ధతిలో చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి అయిపోయింది పప్పు. చాలా ఈజీగా పావు గంట అరగంటలో అయిపోతుందండి పప్పు. చాలా ఈజీగా అయిపోతుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి.